1200 మంది అమరవీరుల త్యాగ ఫలమే ఈ అమరవీరుల స్తూపం.
ప్రపంచాన్ని ఎక్కడో అందంగా ఉండదని అనుకుంటున్నారు, కాదు. మన తెలంగాణలో మన హైదరాబాద్ చాలా అందంగా ఉంటుంది. పర్యాటకులకు అందరికి విజ్ఞప్తి చేస్తున్న, ప్రతి ఒక్కరు ఈడికి రండి. అమరవీరుల స్మారక స్తూపము చూసిర్రు కదా. ఇగో అన్న, అంటే ఏందన్న అసలు ఇది?
ఇది మన తెలంగాణ ఉద్యమంలో 1200 మంది చనిపోయారు కదా, ఆ వాళ్ళకు గుర్తింపుగానే మన అమరవీరుల స్మారక స్తూపం మన సెక్రటేరియట్ ఆపోజిట్గా గవర్నమెంట్ వారు నిర్మించడం జరిగింది.
ఆహా, అట్లనా? ఓకే. ఈ స్తూపం ప్రత్యేకత ఏంది?
స్తూపం ప్రత్యేకత అంటే
అనేక మంది ఇక్కడ వచ్చి సందర్శిస్తున్నారు. అసలు ఏమిటిది, నైట్ అయినా కూడా ఈ బండ్లు, ఈ మంది, ఈ మార్బాటం. ఇగో చూసిర్రా సెక్రటేరియట్, ఇంకా వీళ్ళంతా జనాలు ఫుల్గా ఉన్నారు కదా. అసలు హైదరాబాద్లో ఇక్కడ ఉన్నంత జనాభా చూడడానికి నాకు తెలిసి ఇక్కడికి రారనుకుంటా. అసలు ఈ స్తూపం ప్రత్యేకత ఏంది? అమరవీరులు అంటే ఎవరు?
వారి యొక్క ప్రాణానికి త్యాగాల గుర్తుగా తెలంగాణ గవర్నమెంట్ వారు దీన్ని గుర్తుండాలని దీన్ని ఇక్కడ నిర్మించడం జరిగింది.
ఆహా, అంటే ఇప్పుడు ఎందుకు త్యాగాలు చేసిర్రు, ఎవరు?
తెలంగాణ కోసం, తెలంగాణ సపరేట్ రాష్ట్రాని కోసం వారి యొక్క 1200 మంది అమరవీరుల త్యాగ ఫలమే ఈ అమరవీరుల స్తూపం. మేము ఎంతో గర్వకారణంగా ఫీల్ అవుతాం.
హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచాన్ని ఎక్కడో అందంగా ఉండదని అనుకుంటున్నారు, కాదు. మన తెలంగాణలో మన హైదరాబాద్ చాలా అందంగా ఉంటుంది. పర్యాటకులకు అందరికి విజ్ఞప్తి చేస్తున్న, ప్రతి ఒక్కరు ఈడికి రండి. హైదరాబాద్లో ఉన్న ప్రతి అందాలను వీక్షించండి. అందులో ఒకటి మన తెలంగాణ అమరవీరుల స్మారక స్తూపం. అర్థమవుతున్నదా? తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన వారి స్తూపాన్ని జ్ఞాపికగా ఇక్కడ గవర్నమెంట్ వారు కట్టించడం జరిగింది. ఇంకొకటి, నేను మొత్తం హైదరాబాదే కాదు తెలంగాణ కూడా చూపించాలనుకున్నా. మీరు అందరు కత్తరించి సపోర్ట్ చేయండి. ఇక మన దేశంలో ఉన్న, మన హైదరాబాద్లో ఉన్న మంచి మంచి ఏరియాలన్నీ చూపిస్తా, ఓకేనా? పెయింటింగ్ స్టార్ అండి.